ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, షలోం తెలియపరుస్తున్నాను. అందరికీ ఈ కార్యక్రమాన్ని తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాను. తండ్రికి మహిమ. ఒక పాట విందాం, తండ్రికి మహిమ. స్నేహితుడా, స్నేహితుడా, నా ప్రాణానికి కారకుడా, నా జీవానికి ఆధారమా. స్నేహితుడా, స్నేహితుడా, నా ప్రాణానికి కారకుడా, నా జీవానికి ఆధారమా. మెస్సయ్యా, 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 నిన్ను విడిచి ఉండలేనయ్యా, మాయావే క్షణమైన బ్రతుకాలేమయ్యా. నిన్ను విడిచి ఉండాలేమయ్యా, మాయావే క్షణమైన బ్రతుకాలేనయ్యా. స్నేహితుడా, స్నేహితుడా, మా ప్రాణానికి కారకుడా, మా జీవానికి ఆధారమా. గ్లోరీ. నీ అర చేతులలో నన్ను చెక్కుకున్నావు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకునే యావేవు. నీ అర చేతులలో నన్ను చెక్కుకున్నావు, ముదిమి వచ్చు వరకు ఎత్తుకునే యావేవు. నాదీన స్థితి చూసి మాయావే చెల్లించిపోయావయ్యా. మాదీన స్థితి చూసి మాయావే చెల్లించిపోయావయ్యా. నీవు మాత్రమే మాతో నుండి, నీవు మాత్రమే మాతో నుండి మా చిలిమి చేశావయ్యా, మా చిలిమి చేశావయ్యా. మెస్సయ్యా, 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 నిన్ను విడిచి ఉండాలేమయ్యా, మాయావి క్షణమైన బ్రతుకలేనయ్యా. నిన్ను విడిచి ఉండాలేమయ్యా, మాయావి క్షణమైన బ్రతుకలేమయ్యా.
స్నేహితుడా స్నేహితుడా నా ప్రాణానికి కారకుడా, నా జీవానికి ఆధారమా. ఎన్నో రాత్రులు కుమిలి కుమిలి ఏడ్చాను, ఏ ఒక్కరు నన్ను ఓదార్చలేదు. ఎన్నో రాత్రులు కుమిలి కుమిలి ఏడ్చాను, ఏ ఒక్కరు నన్ను ఓదార్చలేదు. నా దీన స్థితి చూసి మాయావే చలించిపోయావయ్యా. మా దీన స్థితి చూసి మాయావే చలించిపోయావయ్యా. వేగరమే దీనుడవై, ఏగరమే దీనుడవై, కన్నీరు తుడిచావయ్యా, కన్నీరు తుడిచావయ్యా. మెస్సయ్యా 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 మెస్సయ్యా, నిన్ను విడిచి ఉండాలేమయ్యా మాయావే, క్షణమైన బ్రతుకాలేమయ్యా. నిన్ను విడిచి ఉండాలేమయ్యా మాయామే, క్షణమైన బ్రతుకాలేమయ్యా. స్నేహితుడా స్నేహితుడా మా జీవానికి ఆధారమా, మా జీవానికి ఆధారమా. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని కొన్ని మాటలు, శ్రేష్టమైన ఈ వాగ్దానాలన్నీ కూడా మనం తెలుసుకుందాము. తండ్రికే మహిమ కలుగునుగాక. యోబు గ్రంథము 42వ అధ్యాయము 2వ వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. శ్రేష్టమైన గ్రంథంలో చదువుదాం.
నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు విస్మయం కానేరదని తెలుసుకొంటిని.
నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు నీ ఉద్దేశించిన ఏదియు విస్మయం కానేరదని చెప్పెను, తెలుసుకుంటుని. ప్రియ సహోదరి సహోదరులు, యోబు ఏమంటాడంటే, శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో నాకు కలిగినట్టు నిందల అవమానంలో నాకు ఎన్నో ఇన్ని శ్రమలు కలిగినప్పుడు కానీ నువ్వు విస్మయం నొంది నన్ను విడిచిపెట్టేవాడు కాదు. నాకు ఏం చేస్తానన్నాడు? నేను
నీవు ఉద్దేశించినది ఏది విస్మయం కానేరదని.
నీవు ఉద్దేశించిన ఏది కూడా నిష్ఫలం కాదు, ఏది కూడా తక్కువ కాదు, ఏది కూడా ఆయన చేసిన క్రియలను బట్టి, మనం చేసిన క్రియలను బట్టి ఆయన ఖచ్చితంగా చేయగలుగుతాడని మనం నమ్ముతున్నాం. పరమతండ్రికి మహిమ కలుగును గాక. మరొక మాట మత్తయి సువార్త 19వ అధ్యాయం 26 వచనంలో ఒక శ్రేష్టమైన మాట చదువుదాం.
మనుషులకు
మనుషులకు అసాధ్యమే గాని Yahweh తండ్రికి సమస్తము సాధ్యమే. ఈరోజు మనుషులు చేయని పనులు Yahweh తండ్రి చేస్తారు. అందుకని దేవుడుగా ఉన్నాడు ఆయన. ఆయన చేసే పనులు నువ్వు చేస్తే, నువ్వు చేసే పనులు ఆయన చేస్తే తేడా ఉండదు. 4వ అధ్యాయం నిర్గమకాండంలో 2వ వచనంలో ఏమంటాడంటే ఆయన, ఏ మోషే, నీ చేతిలో ఏముందయ్యా? నా చేతిలో కర్ర ఉందయ్యా. కింద పాము అయిపోయింది. ఆ కర్రను సముద్రం వైపు చూపించన్నాడు. గొప్ప కార్యం జరిగింది. మనుషులకు అసాధ్యమే కానీ Yahweh తండ్రికి అసాధ్యము కాను, ఆయనకి సమస్తము సాధ్యమే. నీకు అసాధ్యం కావచ్చు, నాకు అసాధ్యం కావచ్చు, కానీ ఆయన తలుసుకుంటే ఏదైనా కానీ సాధ్యము చేయగలవాడు ఆయన. హల్లెలూయా. అదే యోబు గ్రంథంలో మరొక మాట 23వ అధ్యాయం 13వ వచనంలో, ఆయన ఏక మనసు గలవాడు, ఆయన మార్చగలవాడెవడు, ఆయన నిందించేవాడెవడు?
ఆయన ఏక మనసు గలవాడు, ఆయన మార్చగలవాడు ఎవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును.
ఆయనకి ఇష్టమైంది ఏదో అదే చేయండి, ఆయనకి ఇష్టమైన పనులు చేయండి. ఎందుకు మీరు అలా చేస్తారు? ఆయన పిలిచిన పిలుపు కొరకు మీరు పిలిచారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే అదే పిలుపు కారంగా అసలు దేవుడు భక్తి విడిచిపెట్టిపోతున్నాడు కనుక ఆయనకి ఇష్టమైన కార్యాలు చేయండి. ఆయన్ని అసాధ్యమైంది ఏది లేదు కనుక నువ్వు చేయవలసింది. మరొక మాట ఏంటంటే చదువుదాం అదే అధ్యాయాన్ని.
ఆయన ఏక మనసు గలవాడు,
ఆయన అందరినీ ఏక మనసు కలిగి ఒకే మనసుతో ప్రేమించగలిగిన వాడు, ఆయన మార్చగలిగినట్టు వాడు.
ఆయన మార్చగలవాడు ఎవడు?
నువ్వు మార్చాలని చూసినా మార్పు చెందినవాడు ఆయన, మార్చలేడు ఆయన.
ఆయన
కనుక మార్చడానికి నువ్వు చూసినా, నువ్వు చేయాలని చూసినా చేతులతో చేయబడిన వాడు కాదు ఆయన, చెక్కలతో చెక్కినట్టు వాడు కాదు, మనుషులు చేస్తే చేసిన వాడు కాదు, కానీ సర్వంతురామి జగత రక్షకుడు కనుక ఆయనకి ఆయన ఏకాత్మ కలిగినట్టు వాడు, ఏక మనసు కలిగిన వాడని ఈ వాక్యం తెలియపరుస్తుంది. కీర్తన గ్రంథం 44వ అధ్యాయం 21వ వచనంలో ఈ రీతిగా రాయబడింది.
హృదయరహస్యములు ఎరిగిన Yahweh
నీ హృదయంలో ఏమనుకుంటున్నావో నీ హృదయ రహస్యాలు ఎరిగినట్టు Yahweh ఆ సంగతిని
ఆ సంగతి పరిశోధింపక మానునా? పరిశోధింప మానునా?
పరిశోధించుట మానునా? పరిశోధించుతాడు. నీ హృదయంలో ఏమనుకునేది? హృదయము అన్నిటికంటే మోసకరమైనది, బహు ఘోరమైన వ్యాధి కలిగింది అంటాడు యిర్మీయా భక్తుడు. కనుక బహువ్యాధి కలిగిన దాన్ని ఎవరికి తెలుసు అంటే ఆ హృదయ రహస్యాలు Yahweh తండ్రికి మాత్రమే తెలుసు. నువ్వు అనుకునేవి, నువ్వేం చూస్తున్నావో, ఈ రోజు నువ్వేం చూస్తున్నావు, ఏం చేస్తున్నావో, నిన్ను ఎలా కాపాడబడాలో, ఎలా కాపాడాలో అని ఆయనకు మాత్రమే తెలుసు అని బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం ద్వారా మనం తెలుసుకున్నాం. కనుక మనం ఏది పరిశీలించి తెలుసుకున్నవాడు Yahweh తండ్రి. నువ్వు పుట్టకముందు ఆయన ఎరిగినవాడు కనుక నువ్వు నోటి నుండి నీ ఆలోచన తలంపులు పుట్టకముందు Yahweh తండ్రి నిన్ను ఎరిగినవాడు కనుక నువ్వు అనుకున్నావు ఆయనకి ఏం తెలియదని. కనుక అన్నీ ఆయనకి సమస్తము సాధ్యమని అంటున్నాడు. చివరిగా ప్రకటన గ్రంథంలో ఒక అద్భుతమైన మాట 14వ వచనంలో రాయబడింది. ప్రకటన 3వ అధ్యాయము 14.
Yahweh తండ్రి పనులన్నీ
సృష్టికర్త చేయి పనులన్నీ శాశ్వతములని నేను ఇలా తలుసుకుంటున్నాను.
శాశ్వతములని నేను తెలుసుకుంటుని.
ఆయన చేసే పనులు అన్నీ కూడా శాశ్వతంగా ఉంటాయి.
శాశ్వతములని నేను తెలుసుకోండి.
ఎప్పుడు కూడా శాశ్వతంగా ఎప్పుడు నిలబడి ఉంటాయి. ఇవి సామాన్యంగా వచ్చిపోయేవి కావు, అవి ఇచ్చినవి కావు. కానీ ఆయన చేతి పనులు ఖచ్చితంగా చేసి ఆయన ఏం చేస్తాడంటే మనకి ఆయన చేసేదంటే బిగగొట్టి ఆయన ఖచ్చితంగా ఉంచుతాడు. అవి నీకు నీ పిల్లలు పిల్లలు అనుభవిస్తాడు. ఇచ్చాడంటే నీకు నీ దగ్గర నుంచి ఎవరు తీసుకునేవాళ్ళు కాదు. కాబట్టి నువ్వు అనుకున్న పోద్దేమో, నా ఆస్తిపాస్తులు పోతేమో, నాకు ఏదైనా అయిద్దేమో, ఈ రాత్రి నేను ఏదైనా జరిగిద్దే, ఈ పగలకాల సమయం నేను వెళుతున్నా అని నువ్వు అనుకున్నావు. కానీ ఆయన మాత్రం ఆయన స్థిరపరచువాడు. ఏదైనా ఆశీర్వాదం ఇచ్చిండా, ఏదైనా ఇల్లు ఇచ్చిండా, ఏదైనా గృహం ఇచ్చిండా, అన్నీ కూడా స్థిరపరచువాడు ఆయనే నేను అనుకుంటున్నాను అంటున్నాడు. కనుక ప్రధాన యాజకుడుగా ఆయన ప్రత్యక్షమే మనందరికీ స్థిరపరిచే హృదయాన్ని మనకిచ్చిండు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్థిరమైన మనసును, స్థిరమైన హృదయాలు కలిగి ఆయనకు అసాధ్యమైంది లేదనుకొని మనం అందరం ముందుకు సాగేవారు మేము ఉందాం. తండ్రి ఈ వాగ్దానాలని కూడా దీవించి ఆశీర్వదించును గాక. మహిమా స్వరూపుడా, సత్య స్వరూపుడమైన తండ్రి, ఈ రోజు నాయన ఈ వాగ్దానాలు నిన్న బిడ్డలందరూ ఆశీర్వదించండి. ఈ దినమంతా నాయన మీరు కాపాడండి. చక్కగా ఈ పాట విన్నారు, ఈ వాక్యాన్ని ధ్యానం చేసిన ప్రతి ఇంటిని, ప్రతి కుటుంబాన్ని వారు ఏ క్షణమందు వీక్షించినా వారిని ఆశీర్వదించి కృపతో నింపుతారని, ప్రతిదినం మానకుండా ఈ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి వారిని ఆశీర్వదించి కృపతో చివరి వరకు ఉన్న బిడ్డలను మీరే దీవించి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ నజరేయుడగు యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్ అండి. తండ్రి మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఈ యొక్క ఛానల్ మీరు అందరూ కూడా అనేకులకు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. షలోమ్ అండి.